అందరికీ నమస్తే. ఏ కారణం చేతైనా ఫ్లోరింగ్ లాగేటప్పుడు పొరపాటున నీళ్లు నిలబడినప్పుడు దాన్ని పదే పదే తలుచుకొని బాధపడడం కంటే కూడా మళ్ళీ సుత్తి తీసుకొని పగలగొట్టి మళ్ళీ సిమెంట్ వేస్తాం. అలా కాకుండా సుత్తి తీసుకొని పగలగొడితే జరిగే నష్టం ఏంటంటే బాగున్నది కూడా ఆ దెబ్బ పడినప్పుడు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. సుత్తితో ధనాధనా అని కొట్టడం వల్ల బాగుండే సిమెంట్ కూడా క్రాక్స్ వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మేము ఏం చేసామంటే ఇక్కడ ఒక సెంటీమీటర్ ఒక సెంటీమీటర్ మందం సిమెంట్ పడుతుంది కేవలం అంతే. అందువల్ల ఏం చేసామంటే ఇలా మిషన్తో లైన్స్ వేసేసి దాని మీద మళ్ళీ సిమెంటు నీళ్ళు కలిపిన పాలులాగా చేసుకొని ఆ పాలు దీని మీద చల్లేసి దాని మీద ఒక సెంటీమీటర్ మందంతో లైట్గా కలవలికాం. ఆ తర్వాత నీళ్ళు నిలబడే సమస్య లేదు. అదే సమయంలో అక్కడ పక్కనున్న బాగున్నది కూడా డ్యామేజ్ అవ్వలేదు, ఎందుకంటే మేము సుత్తి తీసుకొని పగలగొట్టలేదు కాబట్టి. సో ఈ రకంగా చేయడం వల్ల సిమెంట్ ఇసుక కూడా చాలా తక్కువ పోయింది, లేచిపోయేది కానీ పగిలిపోయేది కానీ ఏమీ ఉండదు, నీట్గా ఉంటుంది. Thank you so much.